అది మరి ఫాస్ట్ అవ్వడానికి అవ్వదు. అంటే అది మళ్ళీ క్యాన్సిల్ చేసి రీకాస్ట్ చేయాలి. విజిలెన్స్ వాళ్ళు తప్పుడు రిపోర్ట్. ఏంటమ్మా ఇది?
కళ్ళు ఒకసారి ఇలా.
ఫోటోలు తీస్తారా? మస్టా?
అంటే స్కానర్స్ తక్కువ ఉన్నాయి సార్, అందుకే.
అట్లా కాదు, ఇప్పుడు క్యాప్చరింగ్ ఇది మస్టా అంటున్నాను. ఫోటోలు తీయడం అనేది ఏంటి?
కంపల్సరీ సార్, లేకపోతే రాదు. సక్సెస్ అని రాకపోతే మనీ.
ఆహా, నీ ఫోన్లో
అది లాగిన్ ఉంటుంది కదా సార్, లాగిన్లో మన ఫొటోస్ తీస్తాం. అంటే స్కానర్ ఉంటుంది, స్కానర్ అవైలబిలిటీ లేదు కాబట్టి ఫేస్.
వచ్చారు, వచ్చారు.
ఏదో ఒకటి తీసుకో.
వచ్చారు, వచ్చారు. అవుతా, స్టార్ట్ అయిపోయింది.
కళ్ళు ఇలా అనండి.
రావడం లేదు. ఆ? ఆ. ఇదా. ఇదా స్వీట్ ఆవిడకి, డబ్బులు నీకు. బయట ఎంత వస్తుందా పెన్షన్ నీకు?
ఎంతరా?
ఆ?
4000.
గత నెల ఎంత వచ్చింది?
7000.
ఇచ్చారు నీకు?
మన ఇంటికి తెచ్చిచ్చినారు సార్ మనకి 7000 కింద నెల, ఈయన 4000. ఉండ్రా, ఉండ్రా, అతను మీరు మాట్లాడితే ఏది అర్థం?
3500.
మేము చెప్పకుండా.
మాట ప్రకారం ఇచ్చాడా?
ఇచ్చాడు.
ఇచ్చారా?
ఇచ్చాడు.
సంతోషమేనా? ఆ? అప్పుడు 200 2000 చేసింది ఆయనే. తర్వాత 3000 చేస్తారని దానికి 5 సంవత్సరాలు పట్టింది. మళ్ళీ 4000 ఇస్తామనే దానికి ఆయన ముఖ్యమంత్రి అయిన 15 రోజుల నాడే నిర్ణయం తీసుకుని అందరికీ కూడా గత నెల 7000 పంపించాం. అంటే ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ఇస్తామని చెప్పాం. ఆ? ఇప్పుడు ప్రతి నెల 4000. ఓకేనా? అంటే ఎంత వస్తుంది నీకు సంవత్సరానికి? ఈ సంవత్సరానికి, ఈ 5 సంవత్సరాలు ఎంత పెరుగుతుందంటే, 5 12 నెలలు ఎంత? 60 నెలలు. 60 నెలలు నెలకు 1000 రూపాయలు చొప్పున 60,000. అదే వికలాంగులకైతే 6000 అంటే 3000.
6000.
60 నెలలకి 63 ఎంత? 1,80,000. 1,80,000. ఆ? ఏమయ్యా? రైట్. అమ్మా, స్వీట్ నువ్వు తిను, డబ్బులు నేను చేస్తా. దా, ఇక్కడ ఇచ్చాను. దా. దా, పద. నమస్కారం. చంద్రబాబు నాయుడు గారు 200 రూపాయలు వికలాంగుల పెన్షన్ 3000 రూపాయలు చేశాడు అప్పుడు. ఏమంటేనా, గత 5 సంవత్సరాల్లో 3000 రూపాయల్లో ఒక రూపాయినా పెంచారా? పెంచారా?
బాబుకి లేదు.
అని అదే చెప్తున్నాను, 5 సంవత్సరాల్లో కూడా ఒక్క రూపాయి కూడా పెంచలేదు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మరలా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇదంతమ్మా 15,000 ఇస్తున్నారు.
15,000 సార్.
100%.
100% అనే కాదు, ఎందుకు ఇస్తున్నారంటే 15,000. ఇప్పుడు ఈ అబ్బాయిని చూసుకోవడానికి మీరు ఎవరో ఒకరి ఇంట్లో ఉండిపోవాలి, పని పాటకి వెళ్ళడానికి లేదు.
ఉండిపోతారు.
మరి నీ కుటుంబం గడవాలి, కనీసం నెలకు ఒక 15,000 అయినా నీకు ఇస్తే ఆ బిడ్డను చూసుకొని నువ్వు కూడా ఇంట్లో పనికి వెళ్ళలేవు కాబట్టి ఇంటికి తప్ప ఎక్కడ పోలేవు, ఈ అబ్బాయిని వదిలేసి అక్కడ పోలేవు కదా ఏమ్మా.
వెళ్ళం ఇల్లు తప్ప మరి ఏం లేదు బాబు.
అందుకని నెలకి 15,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. ఏమ్మా మంచిదనేది
మంచిదే బాబు, మంచిదే. పేదోళ్ళు నిలబెట్టినారు మంచి.
ఎన్నికల ముందు చెప్పినటువంటి మాట ఇది. చెప్పింది 15 రోజులు అమలు చేశారు.
దండం పెట్టు బాబు, దండం.
ఏనన్నా చంద్రబాబు నాయుడు గారు దండం పెట్టు ఆయన. ఓకేనా?
ఇప్పుడు మనం
మన అప్పుడు
సార్ లాగడమే ఒకటి.
పోలేవు, నీ అంతా నువ్వు మోటార్ తెచ్చినా చేయలేవా?
చెప్పురా.
వెళ్ళొచ్చు. ఫోటో, ఈ ఫోటో ఎలా వెళ్తుంది తీసుకెళ్ళి చూపించండి.
కానిస్టేబుల్ మనోడే, కానిస్టేబుల్ మనం.
పర్వాలేదు, ఓకే ఓకే. నువ్వు ముందు మాటలు నన్ను డిస్టర్బ్ చేస్తాను. 3 వీలరా ఏమంటారు ఇది? ఏమంటారు దీన్ని?
Chair, wheel chair, wheel chair, TV కాదు, వీల్ చైర్.
మీకు ఒకవేళ అక్కడ లేవన్నారనుకో, మన ఆంధ్ర మున్సిపాలిటీలో ఉంది. మీరు నేను చెప్తా తంబికి, మీరు తీసుకుని వెళ్ళి మున్సిపాలిటీలో ఉంటుంది, వాడు పట్టుకెళ్ళిపో. ఓకేనా?
ఇక్కడ లేకపోతే అక్కడికి వెళ్ళాలి సార్.
అంటే ఇక్కడ రేపు 3వ తారీఖు నాడు ఇక్కడ ఒక కార్యక్రమం పెట్టారు. ఎక్కడ మన సన్ రైజ్ దీని దగ్గర, అక్కడేమో ఇవన్నీ ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
సన్ రైజ్.
అయితే వీళ్ళు ఇంతకు ముందు ఐడెంటిఫై చేసిన వాళ్ళు ఇస్తున్నారు.
అవునవును, ఈ చేయలేదు, ఇస్తారు.
ఒకవేళ అడిషనల్ గా బండి ఉంటే ఇస్తారు. నేను ఇప్పుడు ఏడీకి రాస్తున్నాను, ఆవిడ ఇది చేస్తుంది, నువ్వు తీసుకెళ్ళ ఫోటోలు చూపించు. ఆయన రాలేదండి అని చెప్పి ఇచ్చేయు, నువ్వు తీసుకెళ్ళి ఇచ్చేయి.
ఇక్కడ.
జస్ట్ మన నిన్న మీరు తీసుకుని వెళ్ళండి, మీరు ఎవరు వెళ్ళండి. ఇక్కడే ఉందా?
అప్పుడు ఒంటరి మహిళ మిస్ అయిపోయింది సార్. ఈ డాకులు అన్ని పెట్టాము. అప్పుడు రేషన్ కార్డు మిస్ అయింది.
ఓకే. అవును, అప్పుడు లేదు, అప్పుడు చాలాసార్లు ప్రయత్నం చేసాం.
మనం ప్రయత్నం చేసినాం. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి మనకు ఒంటరి మహిళ కార్డు
ఇప్పుడు వచ్చి 3 సంవత్సరాలు అయిందమ్మ కార్డు వచ్చి.
అవును, కార్డు వచ్చినా సరే ఆడు ఒంటరి మహిళ పెన్షన్ ఆయన తీసాడు, మళ్ళీ ఇప్పుడు పెడతాం.
ఇవ్వలేదు.
ఏమ్మా దా
అప్పటికి ఏజ్ కూడా అవ్వలేదు సార్.
ఆ?
స్వీట్ తిను కదా
అప్పటికి ఇంటికాడ పద,
స్వీట్ ఇవ్వలేదా?
కదా.
ఇంటికాడ.
ఆ, నమస్తే.
ఏజ్ కూడా
ఉండు ఉండు, ఫోటో
ఏంట్రా, బాగున్నావా? ఏ ఫోటో ఏదో పట్టుకో ఈ స్లిప్ ఇది.
ఏజ్ కూడా
ఏమి ఈవిడ క్యాప్చర్ చేశారా?
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఇక్కడ ఉన్నారా? అమ్మా, బాగున్నావా? చిన్న thank you అమ్మా.
Congratulations sir.
Right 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 okay okay okay. ఏం చదువుతున్నావు? చదువుతున్నావా?
Murali వాళ్ళ పాప.
మురళి అలా ఫోటో.
ఇందా ఇలా ఇలా అందరికి అందరి మీద వేసే. దా దా దా, బాగున్నావా? ఏమ్మా, నీకు లేదు పెన్షన్?
అక్కడ అక్కడ ఒక క్లస్టర్ వేరు వేరు అయిపోతుంది.
ఎక్కడ? ఆహా, వేరు. ఓకే ఓకే, ఇచ్చారు వచ్చి మరి.
ఇస్తాను సార్.
ఏరా నీవైతే? ఈరోజు ఎన్నికల ముందు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆనాడు వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పేద ప్రజలపైన కక్ష సాధింపు, ఆ రోజు ఏదైతే ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారం ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో ఆ వాలంటీర్లు వైసీపీ కార్యకర్తలుగా పనిచేస్తున్నారని, ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారని, అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు నిష్పక్షపాతంగా ఉండరని, వృద్ధుల్ని భయభ్రాంతులకు గురి చేసి ఒక పార్టీకి ఓటు వేయమని చెప్పి నిర్దేశించే పరిస్థితుల్లో వాళ్ళందరూ వాళ్ళ విధులు నిర్వర్తిస్తున్నారని ఎన్నికల కమిషన్ అబ్జర్వ్ చేసిన తర్వాత ఆనాడు చాలా స్పష్టంగా చెప్పింది, పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి మాత్రమే వాలంటీర్ని విధుల్లో పెట్టొద్దు, సచివాలయ సిబ్బంది ద్వారా మీరు వాళ్ళ ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేయండి అని ఆనాడు ఎన్నికల కమిషన్ చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రజలపైన కక్ష సాధించాలనే లక్ష్యంతో మా వాలంటీర్ మా సచివాలయ సిబ్బంది పంచలేరు, లేకపోతే మాకు సిబ్బంది లేరు అని చెప్పి ఆ రోజు ఎన్నో మాటలు చెప్పాడు. మేము గత నెల అమలు చేసి చూపించాం. ఆనాడు ఎన్నికల ముందు చెప్పాం, ఎవరైతే పేద వృద్ధులు ఉన్నారో, వితంతువులు ఉన్నారో, ఎవరైతే ఒంటరి మహిళలు ఉన్నారో అందరికీ కూడా అన్ని డప్పు కళాకారులు, చర్మ కళాకారులు, ఒంటరి మహిళ పెన్షన్, వికలాంగులు అందరికీ కూడా ఆ రోజు 4,000 రూపాయలు ఇస్తామని చెప్పాం. పెన్షన్ని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 2014-19 సంవత్సరంలో 5 సంవత్సరాల కాలంలో 200 రూపాయల పెన్షన్ని 2,000 రూపాయలు చేశాం. ఆనాడు జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికల ముందు చెప్పాడు, నేను అధికారంలోకి వస్తే 3,000 రూపాయలు పెన్షన్ చెల్లిస్తామని చెప్పాడు. మరి 3,000 రూపాయలు ఇవ్వడానికి ఆయన 5 సంవత్సరాల కాలం పట్టింది.
3,000 రూపాయల పెన్షన్ అందుకున్నటువంటి ఈ రాష్ట్రంలో అందుకుంటున్నటువంటి ప్రజలు కేవలం 3 నెలలు మాత్రమే అందుకున్నారు. జనవరి, ఫిబ్రవరి, మార్చ్. అంటే జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు కానీ అనేక ప్రచార సభల్లో కానీ ఎప్పుడూ కూడా ఓదరగొట్టి మరి వీడియో తీసి పంపించినటువంటి సందేశాల్లో కానీ నేను 98% నేను మేనిఫెస్టోని అమలు చేశానని చెప్పేవాడు. నేను అడుగుతా ఉన్నాను, అమలు చేశాడా లేదా? ప్రజలు ఇప్పుడు వాస్తవాలు తెలుసుకోవాలి. ప్రజలు ఈరోజు నిన్న వైసీపీ పార్టీకి ఓటేసిన ప్రజలు కూడా ఆలోచించాలి. ఈరోజు ఈ రాష్ట్రంలో 64,47,000 మందికి ప్రతీ నెల 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. ఎవరైతే వికలాంగులు ఉన్నారో ఆనాడు చంద్రబాబు నాయుడు గారు 2014-19 సంవత్సరంలో 200 రూపాయలు ఇచ్చే వికలాంగుల పెన్షన్ని, 500 రూపాయలు ఇచ్చే వికలాంగుల పెన్షన్ని 3,000 చేశాం. ఆ తర్వాత వచ్చినటువంటి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 5 సంవత్సరాల కాలంలో ఒక్క రూపాయి కూడా ఒక్క వికలాంగుడికి కూడా పెంచిన పాపాన పోలేదు. మరలా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు చెప్పాం, ఎవరైతే వికలాంగులు ఉన్నారో 3,000 రూపాయల పెన్షన్ని 6,000 రూపాయలు ఇస్తామని చెప్పాం. ఈరోజు అక్షరాల 6,000 రూపాయలని గత నెల నుంచి అమలు చేశాం. అలానే ఎవరైతే 100% వికలాంగులు ఉంటారో, 100% ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా 15,000 రూపాయలు ఇస్తామని చెప్పాం. గత నెల నుంచి అమలు చేశాం. ఈరోజు అక్కడ మీరు చూశారు. 15,000 రూపాయలు ఎందుకు ఆ కుటుంబానికి ఇస్తున్నామని చెప్పి ఎవరైనా ఆలోచించి అడగొచ్చు. ఈరోజు 100% వికలాంగులు ఉంటే వాళ్ళకి ఒకరు తోడు అవసరం. ఆ ఇంటిలో ఆ నిరుపేద కనీసం ఎక్కడ కూలి పనికి కూడా పోలేరు. 24 గంటలు ఎవరైతే 100% అంగవైకల్యంతో బాధపడుతుంటారో వాళ్ళని అంటిపెట్టుకొని ఉండాలి. అంటే ఆ ఇంటికి సంపాదన ఉండదు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి అండగా ప్రభుత్వమే ఉండాలనే ఉద్దేశంతోనే ఒక మానవతావాదిగా, విలువలు, మానవ విలువల్ని కాపాడేటటువంటి వ్యక్తిగా, ఒక తండ్రిగా ఆలోచన చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 100% ఉన్న వికలాంగులకి 15,000 రూపాయలు ఇస్తున్నాం. గతంలో 3,000 రూపాయలు ఎక్కడ, 15,000 రూపాయలు ఎక్కడ, 3,000 రూపాయలు ఎక్కడ, 6,000 రూపాయలు ఎక్కడ? 3,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడానికే జగన్మోహన్ రెడ్డికి 5 సంవత్సరాలు పట్టింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట కోసం 14 రోజులు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన 14 రోజుల్లోనే ఈ రాష్ట్రంలో 64,74,000 మందికి మరి 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చాం, 6,000 రూపాయలు పెంచాం, 3,000 15,000 రూపాయలు పెంచాం. ఇచ్చి ఎరియర్స్ విత్ ఎరియర్స్తో ఇచ్చాం. ఆ రోజు మేము మాట ఇచ్చాం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి దాష్టికం వలన, జగన్మోహన్ రెడ్డి దుర్మార్గమైన ఆలోచన వలన ఎవరైతే ప్రజలు పాపం వెళ్ళలేనటువంటి ముసలి వాళ్ళకి ఇబ్బంది పెట్టాడో, మేము ఏప్రిల్ 1వ తారీఖు నుంచి అమలు చేస్తామని చెప్పాం. బహుశా భారతదేశంలోనే ఒక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏ ప్రభుత్వం అయినా ఏ పార్టీ అయినా ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి వాళ్ళు పథకాలను అమలు చేస్తారు. కానీ చంద్రబాబు నాయుడు గారు రెట్రాస్పెక్టివ్ అంటే ప్రభుత్వం ఏర్పడడానికి 3 నెలల ముందు నుంచి మేము ఇస్తామని చెప్పాం, ఇచ్చిన మాట కట్టుబడి ఇచ్చాం. ఈరోజు అక్కడ నిన్ననే శాసనసభలో సమావేశాలు అయ్యాయి, చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబుల్లో నెట్టాడు. 12 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశాడు. రాష్ట్రానికి ప్రతి ఏడాది 2,40,000 కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. అంటే ఆదాయం అక్కడ 5 సంవత్సరాలు కలిపి 12,40,000 కోట్ల రూపాయల ఆదాయం వస్తే, అప్పులు 12 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేస్తే, అంటే 24 లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి ఆదాయం వస్తే, జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళకి నేను అన్ని పథకాలకి కలిపి ఇచ్చింది 2,70,000 కోట్లు మాత్రమే అని చెప్పి నేను చెప్పలా, జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు, అనేక సభల్లో చెప్పారు. మరి మిగిలిన డబ్బులు ఏమయ్యాయి? అన్నీ దోచుకున్నారు. నిన్నటి వరకు ఈ రాష్ట్రంలో ఒక ట్రాక్టర్ ఇసుక ధర 5,000, 6,000. ఈరోజు అదే ట్రాక్టర్ అదే డీజిలు ఈరోజు ఎందుకు తగ్గింది? తగ్గిందా లేదా? తగ్గిందంటారా లేదా? అంటే ఈ దోపిడీ ఎన్నాళ్ళు, 5 సంవత్సరాల పాటు ఎన్ని వేల కోట్ల రూపాయలు మరి జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులు కార్యకర్తలు దోచుకున్నారు అర్థం చేసుకోవాలి ప్రజలు. ఇసుక ఏట్లోనే ఉంది, అది ఎవడు పండించలేదు. జగన్మోహన్ రెడ్డి ఏం పండించలా, లేదు నేను ఎమ్మెల్యేగా స్పీకర్గా ఉన్నటువంటి తమ్మినేని సీతారాం ఏమో ఇసుకని పండించలా. మరి ఈరోజు అదే ఇసుకని అదే ట్రాక్టరు ఆ రోజు ఒక యూనిట్ ఒక 5,000 6,000 రూపాయలకు ఉంటే ఈరోజు 2,000 3,000 రూపాయలకు వచ్చారు. ఇంకా తగ్గిస్తాం. ఈరోజు ఈ పొందూరు మండలంలో ఒక ట్రాక్టర్ ఇసుక ధర గరిష్టంగా 1,200 లేదా మ్యాక్సిమం 1,400కి మించి ఎవడైనా ఏ ట్రాక్టర్ అమ్మితే నేనే సీజ్ చేయిస్తా. అంటే సప్లైని పెంచుతాం, డిమాండ్ కన్నా సప్లైని పెంచితే ఆటోమేటిక్గా ధర తగ్గిపోతుంది. నేను నాటు బల్లాలు కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కూడా ట్రాక్టర్ల మీద రండి. ట్రాక్టర్లు ఉన్న వాళ్ళందరూ నాటుబళ్ళు కొన్నారు, ఇప్పుడు మళ్ళీ నాటుబల్లో ట్రాక్టర్లు కొనండి. అంటే ప్రజలకి కారు చౌకగా ఇసుకను అందించాలి, ఇది మా ప్రభుత్వ లక్ష్యం, ఉచితంగా అందించాలి. మేము చేనరీ ఛార్జెస్ ఏదైతే ప్రభుత్వానికి చెల్లించాల్సిన డబ్బులు ఉంటాయో వాటిని మేము ఉచితం చేసాం, ప్రభుత్వం తీసుకోవడం లేదు.
ఏదైతే ట్రాక్టర్ లోడింగ్కు లేకపోతే ట్రాక్టర్ ఇసుక నుంచి కనిమెట్ట రావడానికి అయ్యే ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్, డీజిల్ ఛార్జెస్, అలాగే ఆ డ్రైవర్ బేటా లేదా కలాసీల కూలీలు, వీటికి మాత్రమే వాళ్ళు వసూలు చేసుకోవాలి. దానిపైన ట్రాక్టర్ అద్దె వేసుకొని గరిష్టంగా 12-13 వేలకి, 1200-1300కి మించి అమ్మడానికి వీల్లేదని నేను అధికారులు కూడా చాలా స్పష్టంగా చెప్తున్నా. మండల స్థాయి అధికారులందరూ కూడా మారుతూ ఉన్నారు. ఒక సిస్టమ్ అంతా అధికార యంత్రాంగం ఒక పద్ధతి మీదకి వచ్చాక తప్పనిసరిగా దాన్ని నియంత్రిస్తాం. మేము ఇచ్చిన మాటకి కట్టుబడి ఈరోజు అలానే ముందుగానే చెప్పారు, నేను మెగా డిఎస్సి నిర్వహిస్తాను. 16,800 పోస్టులకు ఇచ్చాం. ఇంకా 10,000 ఉద్యోగాలు తీయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. టీచర్ ఉపాధ్యాయులు అవన్నీ కూడా ఇది చేస్తున్నాం. కేజీబీవీలు కావచ్చు, మోడల్ స్కూల్స్ కావచ్చు, పాఠశాలలు కావచ్చు. నేను ప్రజలందరికీ, తల్లిదండ్రులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలోనే చేర్పించండి. ఎందుకంటే పాఠశాలల్లో రేపు లేకపోతే, పిల్లలు మనం చేర్చకపోతే రేపు మన కడుపును పుట్టిన చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు ఎలా వస్తాయి? ప్రభుత్వ పాఠశాలల్లో సంఖ్య లేకపోతే రేపు టీచర్ ఉద్యోగాలు ఎలా పెరుగుతాయి? మన పిల్లలు మీరు అందరూ చదివిచ్చారు, వాళ్ళకి ఉద్యోగాలు రావాలని కోరుకుంటున్నారు. వాళ్ళకి ఉద్యోగాలు రావాలంటే ముందు పాఠశాలలు నడవాలి. అంటే పిల్లలని అందరినీ కూడా మనం చేర్పించాలి. ఇంకోటి కూడా ఉంది, మీరు ఈ దేశంలో సివిల్ సర్వీసెస్ ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ, ఐఆర్ఎస్లు కానీ, ఐఆర్టీఎస్లు కానీ ఒక 16 సర్వీసెస్ ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఎవరు ఎంపిక అవుతున్నారంటే ఎవరైతే ప్రాథమిక విద్య, మాధ్యమిక విద్య అంటే ఎలిమెంటరీ అండ్ హై స్కూల్ సెక్షన్లో ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నారో వాళ్ళే 100కి 70 మంది ఎంపిక అవుతున్నారు. ఈ విషయాన్ని తల్లిదండ్రులు అందరూ గ్రహించాలి. అంటే కరికులం ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఉపాధ్యాయుడు ఆయనేమి 10వ తరగతి వాడు కాదు, బాగా చదువుకొని మళ్ళీ వాడికి పరీక్ష పెట్టి ఆ పరీక్షలో వాడు ఉత్తీర్ణులై ఫస్ట్ ర్యాంకర్గా వాళ్ళ హై పొజిషన్లో వాళ్ళు ఉంటేనే వాళ్ళకి టీచర్ ఉద్యోగాలు వస్తున్నాయి. కాబట్టి అటువంటి వాళ్ళు మనం విడిచిపెట్టి మనం ఎవరో 10వ తరగతి పాస్ అయినాడో, ఇంటర్మీడియట్ పాస్ అయినాడో చెప్పేటటువంటి స్కూల్స్కి పంపించడం వలన మన పిల్లలకి ఏమి నాలెడ్జ్ రాదు. ఈ విషయాన్ని తల్లిదండ్రులను కూడా గ్రహించాలి. ఇచ్చిన మాట కట్టుబడి అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఇసుకను ఉచితం చేశాం, పెన్షన్లు పెంచాం. అలాగే దీన్ని ప్రతీ నెల నేను మా నాయకులకి, కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఇది సేవా కార్యక్రమం. పెన్షన్ల పంపిణీ అనేటటువంటిది ఇది ఒక సామాజిక సేవా కార్యక్రమం. అందరూ పాల్గొవాలి, అందరూ కూడా ఇంటింటికి వెళ్ళండి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా అక్కడ ఆయన మేము సభలు పెట్టి మేము ఏదో దర్పాన్ని ప్రదర్శించాలని మాకు ఉద్దేశం లేదు. ఇదేమి రాజుల కాలం కాదు, ప్రజాస్వామ్య కాలం. నిన్న ప్రజలు ప్రజాస్వామ్యాన్ని ఓటేశారు, ప్రజాస్వామ్యాన్ని గెలిపించారు, ప్రజాస్వామ్యం బ్రతకాలని గెలిపించారు, ప్రజాస్వామ్యమే నిలవాలని గెలిపించారు. నిన్న ప్రజలు గెలిచారు, గెలిచింది మేము కాదు.
ప్రభుత్వం ఏర్పడక ముందు చంద్రబాబు నాయుడు అయితే హామీలు అయితే ఇచ్చారు, కానీ ఆ రాష్ట్ర అప్పుల గురించి ముందు తెలియకుండా హామీలు ఇచ్చారు. హామీలు అమలు చేయలేక ఈరోజు అప్పులు అనే ఒక సాకు చెప్తున్నారని చెప్పి అంబటి రాంబాబు సాక్షాత్గా ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. దీనిపైన ఏమంటారు?
అంబటి రాంబాబుకి పాపం ప్రెస్ మీట్లు పెట్టాను తీరికాడు ఉంది. ఆయన ఏదో సుకన్యానో లావణ్యానో ఎక్కడో ఉంటాడు ఆయన. మా ప్రభుత్వం ఏర్పడి ఎన్నాళ్ళయిందండి? 14 రోజుల్లోనే 64,72,000 మందికి 832 కోట్ల రూపాయలు అదనపు భారమైనా సరే మేము ఈరోజు 64 లక్షల కుటుంబాలకు ఆదుకున్నామండి. ఇది సంక్షేమ కార్యక్రమం, పెన్షన్ పెంపు అనే సంక్షేమ కార్యక్రమం కాదా? జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడా? ఈ అంబటి గారు ఎప్పుడైనా ఇచ్చారా? నేను అడుగుతా ఉన్నాను. 14 రోజుల్లో ముష్టి 1000 రూపాయలు పెంచడానికి నీకు 5 సంవత్సరాల కాలం పట్టింది. మేము 14 రోజుల్లో ఇచ్చాం. ఇది మా క్రెడిబిలిటీ. మేము ఇచ్చిన మాట కట్టుబడి ఇచ్చేసాం. అప్పులు ఈరోజు ఉన్నాయని చెప్పామా మేము? ఈరోజు ఉన్నాయని చెప్పామా మేము? ఎన్నికల ముందు చెప్పాం. ఈరోజు దానిని ప్రజలకి ప్రభుత్వంలోకి వచ్చాం, అన్ని శాఖల నుంచి వివరాలు తెప్పించాం. ప్రజలకి శాసనసభ ద్వారా చెప్పాల్సిన బాధ్యత మాకుంది. గత 5 సంవత్సరాల్లో జరిగిన దోపిడీ చెప్పాలి, మద్యంలో జరిగిన దోపిడీ చెప్పాలి. మద్యంలో 99,872 కోట్ల రూపాయలు క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగింది. క్యాష్ ఈ భారతదేశంలో నేను అడుగుతా ఉన్నాను అంబటికి, ఈ భారతదేశంలో ఏ ప్రభుత్వ కార్యక్రమంలో కానీ ఎవరొక వ్యక్తి కానీ, అదే నేను 89 98,000 కోట్ల రూపాయలు నేను క్యాష్ ట్రాన్సాక్షన్ చేస్తే నాకు ఊరుకుంటారా ప్రభుత్వం? ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వచ్చి నన్ను ఊరుకుంటారా? జిఎస్టీ వచ్చి నన్ను ఊరుకుంటారా? ఎందుకు 98,872 కోట్ల రూపాయలని క్యాష్ ట్రాన్సాక్షన్ ఎలా చేస్తుంది ప్రభుత్వం? అంటే ప్రభుత్వం చట్టాలను ఉల్లంఘించవచ్చా? ఎందుకు మీరు మందు షాప్కి వెళ్తే మీ కనిమెట్లోనే ఒక మందు షాప్ ఉంది, అరే బాబు నా జోబులో డబ్బులు లేదు నేను ఫోన్పే కొడతానంటే తీసుకున్నాడా? లేదా నేను కార్డు స్వైప్ చేస్తానంటే తీసుకున్నాడా? నెట్ క్యాష్ ఇవ్వాలని చెప్పారు. ఇంకోటి చెప్పనా అసలు రహస్యం? ఈ కనిమెట్ట షాపుకి ప్రభుత్వానికి లెక్కల్లోకి రాకుండా నేరుగా జగన్మోహన్ రెడ్డి 7 బ్రవరేజెస్ నుంచి వారానికి ఒక లారీ, వారానికి ఒక లోడు ప్రతి షాపు కూడా నేరుగా బ్రవరేజెస్ నుంచి షాపుకు పంపించి అక్కడ నేరుగా అమ్మేసి మళ్ళీ నెక్స్ట్ డే వ్యానుల్లో డబ్బులు తీసుకెళ్లారు. అంటే ప్రభుత్వానికి జిఎస్టీ చెల్లించలేదు, ప్రభుత్వ లెక్కల్లోకి రాలేదు, ప్రభుత్వ జమలోకి రాలేదు. రాకుండా అమ్మినటువంటిది రాష్ట్రంలో 1,00,000 కోట్లు ఉంది. జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి చెప్పనండి? నేను 30 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. 2003 నా ఆదాయం, నేను కూడా ఇన్కమ్ ట్యాక్స్ ఆ రోజు 75,000 రూపాయలు కట్టా. జగన్మోహన్ రెడ్డి 3 లక్షలు కట్టాడు 2003-4. 2009-10 వాళ్ళ నాయన ముఖ్యమంత్రి అయ్యాడు, మా నాయన ముఖ్యమంత్రి కాల. 2009-10కి 276 కోట్ల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టాడు. ఎలా కడతాడు?
ఎలా సాధ్యం? ఏ రకంగా సాధ్యం? ఇప్పుడు నేను కడుతున్నా ఇన్కమ్ ట్యాక్స్ ఒక 6 లక్షలు కడుతున్నా. ఎన్ని సంవత్సరాలు? 2020, 2004 నుంచి 2024, 20 సంవత్సరాల కాలంలో నేను చేసినటువంటి వ్యాపారాల నిమిత్తం నేను ఇప్పటికి 5 లక్షలు 6 లక్షలు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వేల కోట్లు కడుతున్నాడు ఇన్కమ్ ట్యాక్స్. ఎక్కడి నుంచి వచ్చింది నీకు? ఎలా వచ్చింది నీకు? నాకెందుకు రాలేదు? మా నాయన ముఖ్యమంత్రి కాదు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఆ రోజు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచుకున్నాడు. నిన్న ఒక్క ఛాన్స్ అని చెప్పి ప్రజలను మోసం చేసి ఈరోజు 5 సంవత్సరాలు యథేచ్ఛగా దోపిడీ చేశాడు. ఇది కాదా వాస్తవం కాదా? నిన్న నేను శాసనసభలో అదే చెప్పా. ఈ విషయాన్ని కూడా నాకు చెప్పింది బ్రవరేజెస్ కంపెనీ వాళ్ళే. మీరు పంపించండి సార్, మీరు మాకు డబ్బులు చెల్లించేయండి సార్, నేరుగా మీ నియోజకవర్గానికి ఎలక్షన్ సమయంలో మందు పంపించేస్తాం అని నా దగ్గరికి వచ్చి అడిగిన వాళ్ళే. ఎలాగయ్యా ఇది సాధ్యం అని అంటే, అదేంటి సార్ మీరు అందరూ మీరు అమాయకుల్లాగా ఉన్నారు, ప్రతి వారం ఒక బండి ప్రతి ఒక్క షాపుకు పంపించాం. 7 బ్రవరేజెస్ కంపెనీలకి ఒక్కొక్కరికి 2 జిల్లాలు. అంటే దాని మీద బాటిల్ ఖరీదు తయారవడానికి అయ్యే ఖరీదు 23 రూపాయలు, దానికి ట్రాన్స్పోర్టేషన్ 14 రూపాయలు, అంటే 36 రూపాయలకు వచ్చిన బాటిల్ని ఎక్కడే ఈశ్వరరావుకో లేకపోతే ఎక్కడే కృష్ణమూర్తికో ఎక్కడే మా శ్రీనుకో వీళ్ళకి ఎంతకు అమ్మాడు? 150 రూపాయలకి అమ్మాడు, 200 రూపాయలకి అమ్మాడు. అంటే 36 రూపాయల బాటిల్ని దాని మీద GST చెల్లించకుండా, ప్రభుత్వ ట్యాక్స్లు ఏవి చెల్లించకుండా, ప్రభుత్వ పరంగా ఏ ఒక్క రూపాయి లేకుండానే మొత్తం బాటిల్కి 150 రూపాయలు ప్రాఫిట్తో చేశారు. మీరు అర్థం చేసుకోండి. ఇది నేను ఆరోపణ చేయడంలా మేము నిరూపిస్తున్నాం, రేపు నిరూపిస్తూ పోతున్నాం. అందుకనే విచారణ చేస్తున్నాం. ఇది ఎవరి సొమ్ము? ప్రజల సొమ్ము. ఇది ప్రజలది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి దోచుకున్న లక్షలాది కోట్లు, ఈ మన రాష్ట్రానికి 12 లక్షల కోట్ల రూపాయల అప్పులుంటే జగన్మోహన్ రెడ్డి దోపిడీయే 6 లక్షల కోట్ల పైన ఉంది. ఆ 6 లక్షలు కూడా ప్రభుత్వ పరం చేస్తాం తప్పనిసరిగా. జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తులు సీజ్ చేస్తాం, అంబటి ఆస్తులు సీజ్ చేస్తాం, సీతారాం ఆస్తులు సీజ్ చేస్తాం. ఎవరెవరైతే ఉన్నాడో ఎవరిని కూడా విడిచిపెట్టాం. అవినీతిలో కూరుకుపోయిన ఆస్తులు సంపాదిస్తే, బినామీ ఆస్తులుంటే తప్పనిసరిగా వాటన్నిటి మీద కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. అవన్నీ ప్రజలవి. మేము చేసేది అది. మేము ఇక్కడ సూపర్ 6 మేము అమలు చేస్తాం. మా ప్రభుత్వం చెన్నాలైంది, ప్రజలకి నమ్మకం ఉంది చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట కట్టుబడి అమలు చేస్తాడు. అమ్మటి నీకేం పని? ఎక్కడో లావణ్యనో సుకన్యనో చూసుకోవాలి కానీ నీకేం పని చెప్పు? నీకు ప్రజలు చెప్పారు కదా, హైదరాబాద్ పోయి అక్కడెక్కడో ఏదో లావణ్య సుకన్యం ఇంకేదో చూసుకోవాలి తప్ప ఇవన్నీ ఎందుకు చెప్పు? మేము అమలు చేసి తీరుతాం, ప్రజలకు ఇచ్చిన మాటను కట్టుబడి ఉంటాం, లూప్ హోల్స్ లేకుండా. ఎందుకు మేము ఇవన్నీ చేస్తున్నాం అంటే, గతంలో అమ్మఒడి అన్నారు, మీరు కాకపోతే చూసుకోండి. ఎంతమందికి రాకుండా పోయింది అమ్మఒడి?
జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కానన్నాడు, ఇక్కడేమో అకౌంట్లో డబ్బులు పడ్డాయి అన్నారు, కానీ లబ్ధిదారులకు డబ్బులు అందలేదు. అటువంటివి కొన్ని లక్షల కుటుంబాలు ఉన్నాయి. మరి ఆ డబ్బులు ఎక్కడికి వెళ్ళాయి? వాటి మీద కూడా మేము విచారణ చేస్తున్నాం. ఇంటర్నల్ ఆడిట్ జరుగుతుంది. ఆడిట్ చేయాలి ప్రభుత్వం. ప్రభుత్వం అంటే ఎక్స్చెక్కర్ అంటే ప్రభుత్వం జవాబుదారీ, ప్రజలకు జవాబుదారీ, శాసనసభకు జవాబుదారీ, అలాగే వాళ్ళ ఆడిట్ డిపార్ట్మెంట్కి జవాబుదారీ. మేము అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉన్నాం కాబట్టి మన సిస్టమ్స్ అన్నీ కూడా వాళ్ళు ధ్వంసం చేశారు. ఎందుకంటే డబ్బులు ఈయన పడతాయి, కానీ హ్యాకర్స్ని పంపించి ఆ డబ్బుల్ని జగన్మోహన్ రెడ్డి లాక్కున్నాడు. అది పాపం సామాన్యుడికి అర్థం కాదు, అది తెలియదు. హ్యాకర్ అంటే ఏంటో తెలియదు. అంటే నీ డబ్బులు నీకు అకౌంట్లో పడినట్టుగా కనబడతాయి, కానీ నీ డబ్బుల్ని హ్యాకర్స్ ద్వారా వేరే అకౌంట్కి వెళ్ళిపోతుంది. ఈ రాష్ట్రంలో అమ్మఒడి 2,78,000 మందికి అమ్మఒడి పడినట్టుగా కనిపించేది, కానీ డబ్బులు మాత్రం వాళ్ళకి వెళ్ళలేదు. ఎక్కడికి వెళ్ళాయి ఆ డబ్బులు? మేము ఇంటర్నల్ విచారణ చేస్తున్నాం. అంటే మరి అవే తప్పులు కొనసాగించమంటారా? మీరు చెప్పండి. అంటే అంబటి చేసుకున్న అంబటి, జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు వీళ్ళందరూ చేసిన దోపిడీకి మేము దాన్ని సహకరించాలా? దాన్నే కొనసాగించాలా? ఆ విధానాలను కొనసాగించాలా? లోపభూయిష్టమైన విధానాన్ని కొనసాగించాలా? కాబట్టి మేము ఒక పటిష్టమైనటువంటి విధానాన్ని అమలు చేస్తాం. ఎక్కడా కూడా లూప్ హోల్స్ లేకుండా చేస్తున్నాం. దానికోసం 4 రోజులు టైం పడుతుంది. మేము ఇస్తాం, ఇచ్చేవాళ్ళం మేము, నీకెందుకయ్యా? అమ్మ ఒడిస్తాం, రైతు బంధు ఇస్తాం, ఆ రోజు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పాం, దానికి కూడా ప్రణాళికలు చేస్తున్నాం. అలాగే ఉచిత బస్సు ప్రయాణం అని చెప్తున్నాం. ఈరోజు మన డిపోలోనే ఈ నియోజకవర్గంలో తిరగడానికి 6 బస్సులు కొత్తవి కూడా పంపిస్తున్నాం, కొనుగోలు చేస్తున్నాం. కొత్త బస్సులు ఉండాలి. అన్నా క్యాంటీన్ రేపు ఆగస్టు 15 నుంచి ఓపెన్ చేస్తున్నాం. ఇవన్నీ సంక్షేమ పథకాలు కాదా? ఇవన్నీ నువ్వు ఎప్పుడైనా ఇచ్చాడా? మళ్ళీ 5 రూపాయలకి అన్నం పెట్టబోతున్నావు రేపు ఆగస్టు 15 నుంచి. నిర్వీర్యం చేశాడు. ఇప్పుడు వాటి అన్నింటినీ కూడా తయారు చేస్తున్నాం. కాబట్టి మేము ఇచ్చిన సూపర్ 6 అమలు చేస్తాం. నువ్వు కాస్త చూడు. జగన్మోహన్ రెడ్డిని వీళ్ళందరినీ కూడా వీళ్ళు చేసిన దోపిడీని నిరూపిస్తాం ప్రజల ముందు. వాళ్ళని శ్రీకృష్ణ జన్మస్థానానికి కూడా పంపిస్తాం.